హాయ్ అండి అందరికీ, welcome back to our channel Druvajashvita Telugu vlogs. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. వీడియోలు అయితే ఎప్పటికప్పుడు చేద్దాం చేద్దాం అనుకుంటూనే ఉన్నాను, ఎప్పటికప్పుడు లేట్ అయిపోతూనే ఉంది. డైలీ ఏదో వీడియో పెడదాం అనుకుంటున్నాను, కానీ ఎప్పుడో ఎడిటింగ్ చేసిన వీడియో ఇప్పుడు నైట్ ఎగ్జాక్ట్గా పదకొండు గంటలకు కూర్చుని వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను నేను. ఇలా అయితే నా యూట్యూబ్ ఛానల్ గోవిందా అయిపోద్దేమో అనుకుంటున్నాను. ఇప్పటికే వాచ్ అవర్స్ అన్నీ టప్ టపామని పడిపోతున్నాయి. ఎంత కష్టపడి ప్రతి అవరు తెచ్చుకున్నానో అంత ఈజీగా డైలీ ఎంతో కొంత వాచ్ అవర్స్ అయితే తగ్గిపోతున్నాయి. నెక్స్ట్ నుంచి కంపల్సరీ ఏదో ఒక వీడియో, దుర్గా మ్యారేజ్ వీడియో ఒకటి, మా అన్నయ్య గారు అమ్మాయి మెచ్యూర్ అయింది కదా, తన వీడియోస్ కూడా డైలీ ఏదో ఒకటి పోస్ట్ చేయడానికి అయితే నేను ట్రై చేస్తాను. ఒకవేళ డైలీ కాకపోయినా టూ త్రీ డేస్కైనా ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. ఇవాళ అయితే లంచ్ బాక్స్లో కర్రీ తోటకూర వేపుడేస్తున్నాను. ఇది బయట నుంచే తీసుకొచ్చారండి. ఫస్ట్ అయితే ధ్రువంత్కి ప్లెయిన్ పెసరట్లు వేసేసి ఇచ్చేసాను. తను తినే లోపల రైస్ రైస్ అది కుక్ అయిపోద్దని చెప్పి ముందు ధ్రువంత్కి వేసి ఇచ్చేసానండి. తర్వాత వెంటనే రైస్ పెట్టేశాను. తోటకూరలో పోపులన్నీ వేసి వేపేసుకున్నాక తో తరిగిన తోటకూర కూడా వేసేసుకుని మూత పెట్టి మగ్గనిచ్చాను. తర్వాత సాల్ట్ ఇంకా పసుపు వేసుకున్నాను. కలిపేసి మూత పెట్టేశాను. కొద్దిగా ఆయిల్ అయితే తక్కువైంది అనిపించింది, అందుకే ఆయిల్ వేసేసుకుని బాగా కలిపేసి మూత పెట్టేశాను. తోటకూర బాగా వేగిన తర్వాత ధ్రువంత్కి లంచ్ బాక్స్లోకి సర్వ్ చేసేసాను. తర్వాత రైస్ కూడా ఉడికిపోయింది, రైస్ కూడా వార్చేసుకున్నానండి. ఈరోజైతే బయటకు వెళ్ళి చిన్న షాపింగ్ పని ఉంది. మా హస్బెండ్ నేను వెళ్దాం అనుకుంటున్నామండి. దానికోసమే నేను గబగబా పనులన్నీ పూర్తి చేసేసుకుంటున్నాను. వంట చేసుకుని వెళ్దామని చెప్పి త్వరగా వంట అది పూర్తి చేసేసాను. నాకంటే లంచ్ బాక్స్ ముందే వండేస్తాను అనుకోండి, కాకపోతే మిగిలిన పై పనులన్నీ కూడా కంప్లీట్ చేసేసుకున్నాను. ధ్రువంత్ వెళ్ళిపోయాక మేము కూడా జాయిగా పెసరట్లు వేసేసుకుంటున్నామండి. ఓ పక్కనైతే టీ పెట్టేశాను. నేను జాయిగా ముందే కొన్ని వేసేసాను. తర్వాత తర్వాత ఒకటో రెండో వేయవలసి వస్తే మా హస్బెండ్ చూడమన్నాను. నేనైతే జాష్వితకి రెడీ చేద్దామని జాష్విత దగ్గరికి వెళ్ళానండి. ఈ లోపల మా హస్బెండ్ వేస్తున్నారు. క్లాత్ పట్టుకోకుండా టీ వంపేస్తున్నారు. కాకపోతే కాలినట్టుంది, మళ్ళీ క్లాత్తో వంచారు. వేసేసాక టిఫిన్ చేసేసి మేము కూడా రెడీ అయిపోయి మండపేట అయితే వచ్చామండి. మండపేటలో సిల్వర్ ఏమైనా కొందామో, దుర్గకి మ్యారేజ్ ఉంది కదా, సిల్వర్ గిఫ్ట్ చేద్దాం అనుకుంటున్నానండి. అందుకనే సిల్వర్ షాప్కి అయితే వచ్చాను.
ఇక్కడ నేను చూపిస్తున్న వాటిల్లో కుంకుమ గుర్తునైతే సెలెక్ట్ చేసుకున్నానండి. దాన్నే ప్యాక్ చేయమని చెప్పి పక్కన పెట్టించాను. ఈ షాప్లో పూజా సామాను ఐటమ్స్ అయితే చాలా ఉన్నాయండి. దేవుడి ప్రతిమలు, ఇంకా బంగారం, వెండి పువ్వులు ఇలాంటివి చాలా వెరైటీస్ ఉన్నాయి. పెద్ద పెద్ద షోరూమ్స్ కన్నా మనకు తెలిసిన ఎప్పటి నుంచో తెలిసిన షాపులు, చిన్న షాపులు అయినా సరే ఆ షాపుల్లో వెళ్ళి తీసుకున్నామంటే బెస్ట్ ఏమో అనిపిస్తుంది. మనం ఎలాగో ముందే రేట్ చెక్ చేసుకుంటాం కదా, గ్రామ్ ఎంత అని తెలిసిపోద్ది కదా, దాన్ని బట్టి షాప్లో చెక్ చేసుకుని బంగారం రేటు వేస్తున్నారో పైకి వచ్చి ఎంత వేస్తున్నారో అన్నది తెలిసిపోద్దండి. దాన్ని బట్టి మనం అసలు ఎంతైనా తగ్గించమని అడగొచ్చు. అదే పెద్ద పెద్ద షోరూమ్స్లో అంటే తయారు చేసిందని, మజూరీ అని, చేతకూలి అని చాలా ఎక్కువ వేస్తారండి. మనం సపోజ్ వెయ్యి రూపాయలు ఇటు తీసుకుంటే డబల్ ఖచ్చితంగా అయితే వేస్తారు. నేనైతే ఇదివరకు కొంచెం పెద్ద షోరూమ్స్లో అదే తీసుకునేదాన్నండి. అప్పుడు నాకు ఎందుకో రేటు డిఫరెన్స్ అయితే ఎక్కువగా అనిపించింది. తర్వాత తెలిసిన వాళ్ళ షాప్లో ఇలా తీసుకోవడం అయితే మొదలుపెట్టాను. అప్పుడు రేట్ అయితే నాకు కరెక్ట్గానే అనిపించింది. మరి ఎందుకో ఆ డిఫరెన్స్ నాకు అర్థం అవ్వలేదు. జాస్విత అయితే శుభ్రం ఆడేసుకుని అటు ఇటు తిరిగేసి ఇంకా అలసిపోయినట్టుంది. అక్కడ సోఫా సెట్ ఉంటే సోఫా సెట్లో పడి దొల్లేస్తుంది. నేను ఇంటి దగ్గర ఎంత చూసుకున్నా ఎక్కడికైనా వెళ్తే మాత్రం జాస్విత బాధ్యత అంతా మా హస్బెండే తీసుకుంటారండి. నేనైతే బయటకు వెళ్ళినప్పుడు అయితే దాన్ని క్యారీ చేయడం అయితే నాకు చాలా ఇబ్బందిగా ఉంటుంది. అది అస్సలు కుదురుగా ఉండదు. సిల్వర్ షాపింగ్ అయిపోయాక నాకు బ్లౌజ్ మ్యాచింగ్ అవసరం వచ్చి బ్లౌజ్ మ్యాచింగ్ కోసం కూడా షాపుల చుట్టూ తిరిగానండి. లాస్ట్లో అయితే దొరికింది. అది అయిపోయిన తర్వాత మేము ఎగ్జాక్ట్గా నైన్ కాదు టెన్ కల్లా మేము మండపేట వెళ్ళాము. ఆల్మోస్ట్ ట్వెల్వ్ కల్లా మేము ఇంటికి వచ్చేసామండి. తర్వాత ఇంటి దగ్గర చిన్న ఫంక్షన్ ఉంది, దానికోసం అయితే నేను రెడీ అయ్యి వెళ్తున్నాను. మా వీధిలో ఒక అమ్మాయిది పెళ్లి కూతురుని చేస్తున్నారండి, అక్కడికైతే నేను వెళ్తున్నాను. ఈ పెళ్లి కూతురు పేరు అయితే శ్రావణి అంటే మిడిల్లో ఉంది కదా తనే. తనైతే చాలా బాగుంటుందండి. తన పెళ్ళికి కూడా మేము వెళ్ళాము. అవి కూడా కొన్ని క్లిప్స్ అయితే తీసాను, అవి కూడా పెడతాను. ఇంతే అండి ఈరోజు వ్లాగ్. మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.